Hi hello everyone, welcome back my YouTube channel T B K Railways and vlog channel. నా పేరు బాలకృష్ణ, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో R R B group D notification సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా ఇవ్వాలి. సో మనం ఇచ్చిన పోస్ట్ ప్రిఫరెన్స్ బట్టి మన యొక్క పోస్ట్ అనేది డిసైడ్ అవుతుందన్నమాట. సో ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఈ ఫోర్టీన్ పోస్ట్ ఏదైతే గ్రూప్ డిలో పోస్ట్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టుల యొక్క పూర్తి job profile అనేది మీరు తెలుసుకుని ఉండాలి. ఏవైతే ఫోర్టీన్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయో దీంట్లో హై శాలరీ వచ్చే పోస్టులు ఉన్నాయి, వర్క్ ప్రెషర్ తక్కువగా ఉన్న పోస్టులు ఉన్నాయి, ప్రమోషన్స్ త్వరగా వచ్చే పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే రిస్క్ ఎక్కువగా ఉన్న పోస్టులు కూడా ఉన్నాయి. సో గ్రూప్ డిలో హై పోస్టులు హై శాలరీ వచ్చే పోస్టులు కూడా ఉన్నాయా అంటే ఉన్నాయి. గ్రూప్ డిలో కూడా హై శాలరీ వచ్చే పోస్టులు అయితే ఉన్నాయి. సో కొంతమందికి ఏంటంటే హై శాలరీ వచ్చే పోస్టులు కావాలి, కొంతమందికి ఏంటంటే వర్క్ ప్రెషర్ తక్కువగా ఉన్న పోస్టులు కావాలి, సో కొంతమందికి ఏంటంటే ప్రమోషన్స్ త్వరగా వచ్చే పోస్టులు కావాలి. లేడీస్ కూడా ఏ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో లాస్ట్ అన్ని వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. గ్రూప్ డిలో ఎక్కువ హై శాలరీ ఎక్కువ శాలరీ వచ్చే పోస్టులు కూడా ఉన్నాయి. సో ఎక్కువ శాలరీ కావాలనుకునేవారు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా ఇవ్వండి. ఫస్ట్ వచ్చి అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి అసిస్టెంట్ ట్రాక్ మిషన్ ఇవ్వండి. Next one points man B ఇవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ బ్రిడ్జ్ అనేది ఇవ్వండి. సో ఇక్కడ ఎలా శాలరీ ఎక్కువగా వస్తాయి అంటే, సో టీఎల్ అండ్ ఏసీలో మీరు అసిస్టెంట్గా జాయిన్ అయినట్లయితే మీకేంటంటే ఆన్లైన్ డ్యూటీ అనేది పంపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ చెన్నై నుండి హైదరాబాద్ వరకు మీరు వెళ్ళి అదే ట్రైన్లో మళ్ళీ చెన్నైకి రావాల్సి వస్తుందన్నమాట. సో ఆ ట్రైన్లో మీరు వెళ్ళి రావడానికి టీఏ ఇస్తారు. సో దాంతోపాటు ఓటీ కూడా అనమాట మీకు ఇస్తారనమాట. సో ఇలా ఈ రెండు ఇవ్వడం వల్ల మీకు మంత్లీ వచ్చే శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. So minimum sixty K seventy K వరకు మీకు శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఆన్లైన్ డ్యూటీ వెళ్ళిన దాన్ని బట్టి మీకు శాలరీ ఉంటుందన్నమాట. ఫిక్స్డ్ శాలరీ అనేది ఉంటుంది ఒకటి. సో ఇదంతా కూడా టీఏ అనేది ఓటీ అనేది ఎడిషనల్గా మీకు యాడ్ అవుతుంది కాబట్టి మీ యొక్క శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి assistant T machine. So assistant track machine ఏదైతే ఉందో ఈ ట్రాక్ సంబంధించిన మిషన్ ఒకటి ఉంటుంది అనమాట ఎల్లో కలర్లో. దీంట్లో మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది దాంట్లోనే ఉండాలన్నమాట. సో దాంతోనే పాటు వెళ్ళి దాంతో రావాల్సి వస్తుంది. దీనికి కూడా అనమాట టీఏ అనమాట వస్తుంది అనమాట. ఈ టీఏ రావడం వల్ల వీళ్ళకి అమౌంట్ శాలరీ అనేది ఎక్కువగా వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి పాయింట్స్ మ్యాన్. ఎవరైతే ఎయిట్ అవర్స్ ఉన్న రాస్టర్ ఉంటుందో వాళ్ళు ట్వెల్వ్ అవర్స్ అనేది చేస్తూ ఉంటారన్నమాట. చేసేటప్పుడు ఆ ఫోర్ అవర్స్కి ఓటీ అనేది ఇస్తూ ఉంటారు. సో వీళ్ళకి కూడా మంత్లీలో శాలరీ అనేది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అనేది ఎక్స్ట్రా వస్తూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ బ్రిడ్జ్. వాళ్ళ హెడ్ క్వార్టర్ నుండి కొంచెం దూరంలో ఉంటుందన్నమాట బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళి రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ అనేది ఇస్తూ ఉంటారన్నమాట. ఓ టీ అనేది వస్తూ ఉందన్నమాట. సో దాని ప్రకారం వీళ్ళకి కూడా అమౌంట్ అనేది ఎక్కువగా వస్తుంది.
సో శాలరీస్ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఈ పోస్టులకు అనేది ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా ఇవ్వండి. సో నెక్స్ట్ వన్ వచ్చి no work pressure. Work pressure ఎక్కువగా ఉండకూడదు అనుకునే వాళ్ళైతే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా ఇవ్వండి. ఫస్ట్ వచ్చి అసిస్టెంట్ వర్క్షాప్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి డీజిల్ లోకో షెడ్ ఇవ్వండి, electrical loco shed next next one వచ్చి operation electrical. So next one వచ్చి assistant T L and A C workshop ఇవ్వండి. సో దీంట్లో ఏంటంటే మీకు maximum eight hours day duties మాత్రమే ఉంటాయి అన్నమాట. సో మోస్ట్లీ ఎమర్జెన్సీ అయితే మనకి నైట్ షిఫ్ట్లు ఎలా ఉంటాయి, లేదంటే మోస్ట్ మనకి డే డ్యూటీస్ అనేది ఉంటాయి. దీంట్లో ఏంటంటే వర్క్ ప్రెజర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు కొంత వర్క్ ఇస్తారు, ఆ ఎయిట్ అవర్స్లో మనం కంప్లైంట్ చేసుకొని కంప్లీట్ చేసుకొని మనం వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఈ విధంగా మీకు వర్క్ ప్రెజర్ తక్కువగా ఉండే పోస్టులు కావాలనుకుంటే ప్రిఫరెన్స్ అనేది ఈ పోస్ట్ ప్రకారంగా మీరు ఇవ్వండి. ఓకే, ప్రమోషన్స్ అనేది త్వరగా రావాలనుకునేవారు ఈ పోస్టులకు అనేది మీరు ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఫస్ట్ వన్ వచ్చి పాయింట్స్ మ్యాన్గా పెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ వర్క్షాప్కి పెట్టుకోండి. సో థర్డ్ వన్ వచ్చి అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ అంటే సిఎన్డబ్ల్యూ క్యారేజ్ అండ్ వ్యాగన్స్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ వర్క్షాప్. సో దీంట్లో ప్రమోషన్స్ అనేది చాలా వేగంగా వస్తాయన్నమాట. సో పాయింట్స్ మ్యాన్గా ఉండేటప్పుడు మీకు ఇక్కడ ఏంటంటే జీడీసీ జీడీసీకి ఎల్డీసీకి ఎలిజిబిలిటీ అవుతారనమాట. సో దీంట్లో మీరు ప్రమోషన్లో చాలా త్వరగా వెళ్ళొచ్చు. సో పాయింట్స్ మ్యాన్ అనేది ఎన్టీపీసీలో ఉన్న అన్ని పోస్టులు కూడా ఎలిజిబిలిటీ అవుతారనమాట. అంటే స్టేషన్ మాస్టర్ కానివ్వండి, గూడ్స్ గార్డ్ కానివ్వండి, టీసీ కానివ్వండి, టీటీ కానివ్వండి, క్లర్క్ కానివ్వండి, ఎన్టీపీసీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు కూడా మీరు ఎలిజిబిలిటీ అవుతారు. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ టీఎల్ అండ్ వర్క్షాప్. దీంట్లో కూడా ప్రమోషన్స్ అనేది మీకు హెల్పర్ నుండి త్రీ నుండి టెక్నీషియన్ టూ అండ్ వన్ అనేది చాలా త్వరగా ప్రమోషన్స్ అనేది వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ. దీంట్లో కూడా చాలా వేగంగా మనకి ప్రమోషన్స్ అనేది వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ వర్క్షాప్. వర్క్షాప్లో కూడా మనకు ప్రమోషన్స్ అనేది చాలా త్వరగా వస్తుంటాయి అన్నమాట. ప్రమోషన్ పరంగా మీకు ప్రమోషన్ త్వరగా రావాలనుకుంటే మీకు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా అయితే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా ఇవ్వండి. సో నెక్స్ట్ గర్ల్స్కి Best Post preference. వర్క్ చేసేటప్పుడు పీస్ఫుల్ లైఫ్ ఉండాలి. సో ప్రెజర్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఆ విధంగా నేను ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చాను. సో ఒకసారి చూసుకోండి. గర్ల్స్కి అయితే assistant workshop eight hours duty ఉంటుంది, ఇక్కడ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి assistant T L and A C. So T L and A C అంటే వర్క్షాప్లో, ఆన్లైన్ డ్యూటీ కాదు, వర్క్షాప్. నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్. ఇక్కడ అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్ అంటే క్వార్టర్స్ కానివ్వండి, స్టేషన్లో కానివ్వండి, సో ఎలక్ట్రికల్ సంబంధించి ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఓన్లీ ఈ డే డ్యూటీలోనే వీళ్ళు చేస్తారన్నమాట. నైట్ షిఫ్ట్లు ఇలాంటి షిఫ్ట్లు ఏమి ఉండవు. ఓన్లీ డేలోనే వీళ్ళకి ఏదైనా కంప్లైంట్లు వస్తే వాళ్ళు వెళ్ళి అటెంప్ట్ చేయవలసి వస్తుందన్నమాట. సో హెల్పింగ్ అనమాట. మీరు టెక్నీషియన్ చేస్తూ ఉంటారు, జస్ట్ మీరు హెల్ప్ చేస్తూ ఉండాలన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ లోకో షెడ్.
సో అసిస్టెంట్ లోకల్ షెడ్లో అసిస్టెంట్గా. సో నెక్స్ట్ వన్ వచ్చి డీజిల్ లోకల్ షెడ్లో. నెక్స్ట్ వన్ వచ్చి టీఎల్ అండ్ ఏసీ. ఇక టీఎల్ అండ్ ఏసీలో లేడీస్ జాయిన్ అయితే మనకి ఆన్లైన్ పంపిస్తారు కదా అనుకుంటారు. సో ఆన్లైన్ అనేది మీ ఓన్ రిక్వైర్మెంట్ అనమాట. సో లేడీస్కి అయితే పంపించరు. సో ఆఫీస్ వర్క్ కానివ్వండి, యార్డ్ మెయింటెనెన్స్లో కానివ్వండి, వీళ్ళకి అక్కడ అనేది పోస్టింగ్ అనేది ఇస్తూ ఉంటారన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి points man. Points man work కూడా లేడీస్కి బాగానే ఉంటుంది. సో వీళ్ళకి ఎక్కడంటే మోస్ట్లీ ఈ పాయింట్స్ మ్యాన్కి మోస్ట్లీ ఏంటంటే స్టేషన్లో స్టేషన్ పరిధిలో వేస్తుంటారన్నమాట. సో ఒకవైపు నుండి ఎస్ఎం సిగ్నల్ పాస్ చేస్తుంటే, సో ఇంకో వైపు నుండి ఇంకో ట్రైన్ వచ్చేటప్పుడు వీళ్ళు ఇటువైపు నుండి అనమాట సిగ్నల్ అనేది పాస్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇలాంటి జాబు వీళ్ళకి ఎక్కువగా ఇస్తుంటారు. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ. అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ కూడా వీళ్ళకి బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ ఎస్ఎన్టీ. నెక్స్ట్ వన్ వచ్చి టీఆర్డి. టీఆర్డి అంటే ట్రాక్షన్ రోలింగ్ డిపార్ట్మెంట్ అనమాట. Assistant P V. So next one వచ్చి బ్రిడ్జ్. నెక్స్ట్ వన్ వచ్చి T machine assistant and track machine four. ఇక్కడ ఏదైతే ట్రాక్ మెయింటైనర్ ఉందో ఇది లాస్ట్లో ఇవ్వండి ఎప్పుడు కూడాను, ఎందుకంటే మనకు ట్రాక్ మెయింటైనర్లో కూడా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. చాలామందికి తెలియక ఏం చేస్తారంటే ఎక్కువ పోస్టులు ఉన్న ఈ పోస్ట్కి ఉన్నాయి కాబట్టి ఈ పోస్ట్కి పెట్టేస్తుంటారు. సో ఈ యొక్క job profile కూడా ఎవరికి సరిగ్గా తెలియదు అనమాట. తీరా వన్స్ దాంట్లో జాయిన్ అయిన తర్వాత బాధపడుతూ ఉంటారనమాట. గ్రూప్ డిలో రిస్క్ ఎక్కువగా ఉన్న పోస్టులు కూడా ఉన్నాయి. సో అవేంటంటే అసిస్టెంట్ ఎస్ఎన్టీ. ఎస్ఎన్టీ అనేది మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది డ్యూటీ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది డ్యూటీ ఉంటుంది. మనం చేసేది త్రీ ఫోర్ అవర్స్ మాత్రమే. కాకపోతే మనం ఎప్పుడు ఎమర్జెన్సీ అయినా సరే పిలిచినా సరే మనం వెళ్ళవలసి వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ టీఆర్డి. టీఆర్డి అంటే తెలుస్తుంది కదా. సో మనకి ఓహెచ్ లైన్స్ ఉంటాయి కదా, దాంట్లో వైర్ కట్ అవ్వడం కానీ కాఫర్ మనకి ఇది ఉంటుంది, ఆ లైన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వీళ్ళు వేస్తూ ఉంటారనమాట, మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ ట్రాక్ మెయింటైనర్ ఫోర్. ఈ ట్రాక్ మెయింటైనర్ అనేది చాలా కష్టం. ట్రాక్ మ్యాన్ అంటుంటారు కదా, సో భుజం మీద ఒక సుత్తు పట్టుకొని ఒక స్పానర్ పట్టుకొని ట్రాక్ మీద నడుచుకుంటూ వీళ్ళు వర్క్ చేస్తుంటారు అనమాట. ట్రాక్స్ ఇవన్నీ చూస్తూ ఉంటారు అనమాట. సో ట్రాక్ మెయింటైనర్ వర్క్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి అసిస్టెంట్ పీవే. ఇది కూడా ట్రాక్ మెయింటైనర్ లాగా ఉంటుందన్నమాట, మెయింటైన్ చేస్తుంటారు. సో ఈ విధంగా రిస్క్ ఎక్కువగా ఉన్న పోస్టులు అయితే ఇవన్నమాట. సో ఎవరికైనా స్క్రీన్ షాట్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదండి RRB group D సంబంధించి Best Post preference అనేది ఈ విధంగా ఇవ్వాలన్నమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.